చెప్తాడు కొడితే ఏ బయట పడి సత్తారు అని ఇంకో అవ్వ ఈ షిప్ప పట్టుకో, ఇక షిప్ప పట్టుకొని ఊళ్ళో పోయి అడక్క తిను, అడక్క తింటేనో అడక్క తిని లేకపోతే ఏదైనా బాయిలో పడి సావు.
బాయిల పడితే మీ బాధలు తీరుతాయి, పడితే శ్రమలో తీరుతాయి అని పాపకార్య వదనాలు పెల పెల దెబ్బలు కొట్టి సిబ్బ చేతులు పెట్టిండ్లు నవ్వా. అందుకే అన్నారవ్వ, అవ్వ లేకున్నా అయ్య లేకున్నా అవ్వయ్య లేని పిల్లగాళ్ళకు తుతికి మేనమామలు ఉండాలో అన్నారు. వదినాల్లో దూరం కొట్టిల్లని అవ్వతోడ పుట్టిన అన్నదమ్ములని మగ మేనమామలు ఉండబడిగే వాళ్ళ ఇంట్లో పోటీ పోతే నా అక్క పిల్లలు నా సెల్ల పిల్లలు అని బుక్కడన్నం పెట్టి సాదుకోకపోనా నావా. మా అవ్వతోడ పుట్టిన అన్నదమ్ములు లేరు, మాకు మేనమామలో లేరు. మా అవ్వతోడ పుట్టిన అక్క చెల్లెల్లో ఉన్న పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని 4 రోజుల తల దాచుకోకపోదు మావ. ఏ దిక్కు లేని యమదోసకారులమేనావా. అన్న శివసేన రాజా, ఇద్దరు అన్నలు మన అన్నలు పెద్ద అన్నలు పంచాదికి పోయిన్లు.
చెల్లెలా
మన అన్నలు వచ్చి తిరిగి వచ్చేదాకా ఊళ్ళో పోతే కులం ఎక్కువైనా కులం తక్కువైనా ఇళ్ళ పోండి పోతే ఏ తలన పాపని అన్నం పెట్టకపోతుందా అని అన్నను తీసుకొని ఆడవిల్ల శివనీల ఊళ్ళో ఏరుకున్నది నావా. ఊరందరి దండం పెట్టింది అవలారా అయలారా, వయలేని పిలగాళ్ళం అనాథ పిలగాళ్ళం. అందుకే అన్నరవ్వ నోరు చల్లగుంటే ఊరంతా చుట్టాలే అన్నారు. ఆకలైన కడుపు చూడు, అల్లిపోయిన ముఖం చూడు, నిరుపేద వాళ్ళ బతుకులు చూడు అన్నారు. అన్నంతోనే మానవునికి నున్నతనము అన్నారు. చెరొక్క వాళ్ళకి ఇద్దరు పిల్లగాళ్ళు సిప్పలో పట్టుకున్నారు నావా. అన్నమేసే తల్లులారా, అయ్యో అన్నమున్నాయరా గీత అన్నమేసే తల్లులారా.
అన్నయ్యలే అలలా వాడవాడాల పోటీ దానగలదో దాగ దానగలదో దాగ సూర్యులే ఆగవే అరే దానగల దాగబోటు మావే మాగుంటే అవ్వా మావే మాగుంటే ఇట్టి బాధాలతునా మావే మాకుంటే
ఇటు బాధ
తల్లి అందాను తల్లి అందాను బ్రహ్మయదల రాజనా మాకు తల్లి అందాను
బ్రహ్మేంద్ర రాజనా
రాత రాతిన బ్రహ్మదేవ మూడు తలల బ్రహ్మదేవ ముందు చూపు వెనకరా ఏమి రాత రాతివా మూడు తలలో బ్రహ్మదేవ
ఓరి ముడతరా బ్రహ్మదేవ
మారాత రాయంగా నీ మనసు ఒప్పలే నీ కలము వందలే ఏమి రాత రాతివా బ్రహ్మ మూడు తలల బ్రహ్మదేవాయ.
ఒప్పలేదా వందలేదా రాజా రాజా ముడతరా బ్రహ్మదేవ.
అన్న శివసేనుడు ఆ చెల్లె శివనీలదేవి ఇళ్ళ పోటీ అని పడుకుంటాను. ఇంటి పోతివా పాపకార్య వదలండి ఎక్కడ కొట్టి చంపుతారు అమ్మా. ఊరు బయట ఉన్న శివశమన గుడిలో తలదాచుకుంటాను పిల్లలు. ఆ పిల్లగాళ్ళు మాత్రం అనగా ఇక వదినాళ్ళు కొడుతున్నాను ఇంటికి పోతలేరు. ఇళ్ళలో కొట్టిన కాంచెల్లి ఊళ్ళో అన్నం అడుక్కుంటారు. శివాద్యమని గుడి కాడ సాయంత్రం వేళ కాగానే గుళ్ళే అనుకుంటారు. ఆ పిల్లల సంగతి అక్కడ ఎవరయ్యా మరి దక్షిణాయకాండమైన దండి ధర్మరాజులు ఏం పంచేదయ్యా అంటారు. వాళ్ళు 7 రణములు, 7 రణములకు మాత్రం అనే వాళ్ళు అభయరాజులు భూములు చాలా సంపాదించిండ్రు. ఏర్లు పడతాడట. ఏర్లు పడుతుంటే పెద్దవాడు అన్నాడల్లా, అయ్యా మా తమ్ముడు చిన్నతనంలో మా అభయరాజులు ప్రాణం పోయింది. తమ్ముల సాది పెద్ద చేసి పెళ్లి చేసిన ఎవరింటో వాళ్ళని చేసిన నా కాళ్ళరెక్కలు ఉడిగినాయి, ఎంతైనా కానీ నాకు జ్యేష్ఠభావం కావాలను అని పెద్దవాడు అన్నాడట. కాళ్ళరెక్కలు ఎందుకు వచ్చినాయి కాబట్టి జ్యేష్ఠభావం నాకు కావాలంటే రెండో వాడు ఏమంటాడు, నాకంటే 5 చిన్నోళ్ళు నాకు కూడా జ్యేష్ఠభావం కావాలంటాడు. మూడో వాడు అంటాడు నాకంటే 4 చిన్నోళ్ళు నాకు జ్యేష్ఠభావం అంటాడు. నాలుగో వాడు అంటాడు నాకంటే 3 చిన్నోళ్ళు నాకు జ్యేష్ఠభావం అంటాడు. ఐదో వాడు అంటాడు నాకంటే 2 చిన్నోళ్ళు నాకు కూడా కావాలి జ్యేష్ఠభావం అన్నాడు. ఆరో వాడు అన్నాడు నాకంటే ఒకరు చిన్నోడు నీ వాడికంటే పెద్దోని కాబట్టి నాకు కూడా జ్యేష్ఠభావం కావాలన్నాడట. ఇక నాకంటే పంచాయతీ దానయ్య. చిన్నవాడు అన్నాడట, మా అన్నలు సంసారంలో ఆర్తీర్ల వాళ్ళు నాకు మాత్రం అనగా ఎదువారం గురించి తెలియదు. మా అన్నలు మాత్రం నేను చిన్నపిల్లగాని నన్ను కాదని ఏమేంటికి వేసుకున్నారు, చిన్నపిల్లగాని కాబట్టి నన్ను కాదని ఏమేంటికి వేసుకున్నారో, చిన్నవాడిని కాబట్టి నాకు జస్ట్ బాగా అన్నాడట. ఈ ఆగుద్దా, ఈ పంచాయతీ తెగుద్దా నాకు నాకు అన్నప్పుడు రాజాగా రాజులు నాకు నాకు లొల్లి పెట్టుకుంటే వాళ్ళకి పంచాయతీ ఏడు చెప్పలేక కొంతమంది రాజులు మర్రిపోయారట. పెద్దవాడు బాలవతి అనుకున్నాడు, అయ్యా 10 మంది 10 మంది పెత్తనం ఉంటుందా, 10 మంది జ్యేష్ఠ భాగం ఉంటుందా, ఎవరో ఇంటికి పెద్దవాడు ఎవరో గతనికే జ్యేష్ఠ భాగం ఉంటుందా అనబోయి ఆగిండట. ఎందుకు ఆగిండయ్యా? ఇవాళ నేను మా పెద్దవాడిని కూడా జ్యేష్ఠ భాగం పెడతా, పక్క పడిన తమ్ముడు అనుకుంటే మేము కూడా ముగ్గురు అన్నదమ్ములు కాబట్టి మేము కూడా రేపు ఏర్పడినాడే మా అన్న జ్యేష్ఠ భాగం పెట్టాలని పంచాయతీ ఎంపీ కదా అనుకుంటారని మాట అనబోయి ఆగినప్పుడు ఆ పక్క పడిన తమ్ముడు అన్న ఎందుకు మాట ఆపుతానవే, తల్లికి తొలసూరు కొడుకు ఎవరో గతనికే 5 గుంటలు 10 గుంటలు జ్యేష్ఠ భాగం ఉంటుందన్నారు. ఎంతో మంది రాజాకి రాజులు వచ్చిన పంచాయతీ లేదు నాయన, పంచాయతీ యోధకర్తలు అంటే మీరే. పంచాయతీ మాత్రం తెంపినందుకు బహుమతిగా పెద్దవాడ బాలవతి రాజుకు ధర్మరాజు పట్టుశాల బహుమతిగా పిర్రే పట్టుశాల బహుమతి కప్పినప్పుడు అయ్యా మేమిద్దరే కాదు మా తమ్ముడు మా చెల్లి ఏమైపోయాను ఆడవాళ్ళ చేతులు పెట్టినాం పోతాను అన్నప్పుడు ఆ ఏడుగురు అన్నదమ్ములు అన్నారట, అయ్యా మీ ముగ్గురుతో ఒక చెల్లెనరే, మీ ఏడు అన్నదమ్ములు కానీ మా తోడ అక్కయ్యలం లేరు, మీ చెల్లె శివనీల పెళ్లినాడు మతలావు ఎయిరి మీ ఏడుగురు మీరు ముగ్గురం కూడా 10 మంది కలిసి మీ చెల్లె పెళ్లి చేద్దామన్న ధర్మరాజులు. సూర్యవతి రాజు గుప్పిటి గుర్రాల మీద అన్నలు అయ్యరాము అయ్యరాము పరనామ అలా ఇద్దరన్న దమ్ములైన వాళ్ళ బయలుదేరినారు. తిరగబోయే నగరమైన గుర్రాలు వస్తాయి. చకబేక చకబేక చకబేక
గుర్రాలు గుర్రాలు వస్తాయేమో.
అరే చకబేక చకబేక గుర్రాలు శివదేవుని గుడి ముందుకెళ్ళి గుర్రాలు పోవాలి.
శివశంభుని గుడి కాడ ఇద్దరు పిల్లలు.
ఊళ్ళో పోయి అన్నం అడకచ్చుకున్నారు. ఆ గుడి కాడ పిల్లగాళ్ళు అన్నం తిందామని అల్లి బిల్లగా అన్నం కలుపుకొని అన్నో బుక్క చెల్లో బుక్క నోటి కాడికి పోతా అంటే ఇద్దరు పిల్లగాళ్ళు ఆ గుర్రాల శబ్దం విన్నారు. ఈ గుర్రాలు మన అన్నలే కావచ్చు అన్నా అని ఆ అన్నం పక్క పెట్టి ఇద్దరు పిల్లగాళ్ళు ఆ గుర్రాల వంక చూస్తే ఆ గుర్రాల మీద వచ్చేది ఎవరో కాదు, పెద్దన్న బాలవర్ధి రాజు, చిన్నన్న సూర్యవర్ధి రాజు. అమ్మా అన్న శివసేన రాజా, మన కట్టం తప్పినట్టు మన అన్నలు అత్తాళ్ళు అడకతే మన కర్మలు తప్పినాయి, మన అన్నలు ఇంటికి తీసుకుపోయి మనకు అన్నం పెడతారు కావచ్చు అని ఇద్దరు పిల్లగాళ్ళు గుర్రాలకు అడ్డగోలు వచ్చినప్పుడు గుర్రాలు ఆ పిల్ల ఇద్దరు అన్నదమ్ములు గుర్రాలు దిగిళ్ళు. మగోంది మూటకొండి అడవిలో అలా జాలగొండి అన్న చూస్తే ఆ పిల్లకు దుఃఖం అవుతుంది. వదినాళ్ళు కొట్టిన దెబ్బలకు వదినాలు తిట్టిన మాటలకు ఆడపిల్ల కాబట్టిగా ఎదుర సొదా వదిలేదో నా. అయ్యో నా అన్నలారా నా అన్నలో, అయ్యో నా అన్నలారా నా అన్నలో, అన్న బాలవరది మహారాజు, అన్న సూర్యవరది మహారాజా, నీ మోకల మీద మన్నువయ్యా నా అన్నలో, అన్నా నీ కాలు మొక్కుదానా అన్న, సాధకంబ పాడవాడా పాడవాడు, సాధకంబ బీడవాడా నా అన్న, అన్నా అవ్వ లేకున్నా అయ్య లేకున్నా అయ్యోల మీరు దాదుకున్నారే అన్నా, అవ్వల వదినల్లో దాదుకున్నారు.
చెల్లెలా అయ్యో
మీరు పంచాది ఓవంగా నా తమ్ముడు బయలవ నా చెల్లె బయలవాని వదినల్ల చేతులు పెడతారా అన్నా. అన్న మీరు పోయినాక, మీరు పోయినాక ఆ పాపగారే వాళ్ళు ఇద్దరు వదినళ్ళు మాకు సిబ్బ చేతికి ఇచ్చి చెప్పు తోరు కొట్టిండే అన్న.
చెల్లె
మీ సాధకం పాడబడరా అన్న, మమ్మల్ని చెప్పు దెబ్బల పాలు చేసేదానికే సాదుకున్నారా.
అయ్యో అన్నా
అవ్వ చచ్చినాడు అయ్య చచ్చినాడు అన్నా, అవను పేడలోన వండబెట్టి పేడలు ఎత్తుకోపోవంగా ఈ పోరగాళ్ళు పాడవడ ఉంటే మా గోరడవాని మా రెండు గాళ్ళకు తాడు తాడు కట్టి అన్నా, ఈ అవ్వ పేడ కొమ్ము అవ్వయ్య పేడ కొమ్ముకి ఎత్తరాడు, అవ్వయ్య తోడి పాడుగరా అన్నా, కాటోలోన మమ్మల్ని పెడతారా అన్నా, అవ్వయ్య కాటోలోన కాలు సత్య మా పేరు మాతునే అన్నా.
చెల్లెలా అరే గిద గిద ఉరికి వాతి నా చెల్లెలా.
నా కళ్ళ మొక్కినావా శివనీలా,
నా కళ్ళు మొక్కినావా శివనీలా,
నువ్వు ఈడుకు చిన్నైనా నా చెల్లెలు,
ఈడుకోసినైనా నా చెల్లెలా,
ఇంటి ఆడి బిడ్డవమ్మ నా చెల్లెలా,
నా ఇంటి ఆడి బిడ్డవమ్మా నా చెల్లెలా,
నువ్వు నా కళ్ళు మొక్కవద్దే శివనీలో
నా కళ్ళు మొక్కవద్దే శివనీలా,
అన్న రెండు రెక్కలు వడ్డీగా అన్నా,
రెండు రేఖలు వడ్డీగా అన్నా,
ఆ చెల్లెలు లేవనెత్తే అన్నయ్యో,
చెల్లెలేమనైతే అన్నయ్యా,
నేను నీ కాళ్ళు మొక్కడోనే నా చెల్లెలా,
నీ కాళ్ళు మొక్కడోని నా చెల్లెలా,
అన్నా
చెల్లెలో శివనీలా గిద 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 ఉరికద్ది అన్నా అని నా కాళ్ళు మొక్కినవే అమ్మా, నా కాళ్ళు మొక్కితే నాకన్నా వెళ్ళబోదే చెల్లె, నేను పాపాన పడిపోతా నా చెల్లెలు,
అన్నయ్యా
పాపాన పడిపోతా నా చెల్లెలా,
నీకు అవ్వ చెప్పిన బుద్ధ నా చెల్లె,
అవ్వ చెప్పిన బుద్ధ నా చెల్లెలా,
నీకు అయ్య చెప్పిన బుద్ధ నా చెల్లెలు,
అయ్యా చెప్పిన బుద్ధ నా చెల్లెలా,
చెల్లెలా శివనీలా శివనీలా
నా చెల్లెలా శివనీలా శివనీలా,
చెల్లెలు,
అన్నయ్యా
అది ఏడాది 12 పండుగలు అన్నరే చెల్లె, అన్న ఏళ్ళ పండుగ అంటే బహు గొప్ప పండుగ చెల్లె, చెల్లె రాగి పండుగ నాడు,
చెల్లె
రాగి పండుగ నాడు, రాగి పండుగ నాడు ఓ రమ్మని నా బొట్టు పెట్టి చెల్లి రక్ష బంధు రక్ష బంధు పడితే
రాగి పండుగ నాడు ఓ అన్నారమ్మని నా నొట్టి బొట్టు పెట్టి చేతి రక్య బంధు రక్య బంధు పెడితే నేను సీర పెట్టకున్నా
కొన్నా
పెట్టకున్నా రైక
రైక పెట్టకున్నా
కాకున్నా
పెట్టకున్నా
నేను వంగి కాళ్ళు
చెల్లె
వంగికాలో చెల్లి
నేను వంగి కాళ్ళు చెల్లు నేను మొక్కేటువంటి చెల్లెలో శివరీలా,
వంగికాలో చెల్లి నేను మొక్కేదోని
అన్నా
రేపటి కాలాల పెరిగి పెద్దదాని అయినాక మనక ఒలియకున్నా మనక ఎలియకున్నా చెల్లె, నిన్ను ఏ ఊరి కళ్ళ ఏ పల్లెకే నిత్తి పెళ్లి చేసినాడే, నిన్ను తీసుకుపోయి బావ చేతులు పెట్టి బావ ఎంత పేదోడైనా పెద్దోడు అన్నారే
తీసుకుపోయి బావ చేతులా పెట్టి
అన్నరే అమ్మా.
చెల్లె. ఓ బావా అవ్వలేని మా చెల్లె పైలము, అయ్యలేని మా చెల్లె పైలము అని నేను బావ గాళ్ళు చెల్లు, నేను నీ గాళ్ళు చెల్లె, నేను మొక్కేటోని నా కాళ్ళు మొక్కవాడు ఆ చెల్లె కాళ్ళు నా తల పెట్టి
బాగాలో చెల్లి నీ కాలో చెల్లి నేను మొక్కేదోని కాలు మొక్కాదు ఆ చెల్లి కాలో మీద తల పెట్టేయాలు.
అన్నా అవయలేని పిల్లగాళ్ళకు నీలాంటి ఆత్మగాళ్ళు అన్నదమ్ములుంటే ఏ బిడ్డకైనా అవాదికి రాదు అయ్యాదికి రాడు. అన్నలున్న చాలు, ఆశున్న చాలు, పెట్టిపోయకున్న పేరున్న చాలు అన్నా. మీ మీద మాకు గంది ప్రేమలు, మా మీద మీకు గన్ని భ్రమలు ఉన్నాయి.
అయ్యయ్యో
మీ కన్ను మా మీద లేకపోతే మీరు ఒక్కరో దూరం కొడితే మాకు బాయన్న శరవణ దిక్కేనే నాన్న. అన్నకు చెల్ల తిరిగి చెప్పింది.
మేము లేని వెడలాడే వాళ్ళ చెబుతూనే కొట్టి ఊళ్ళకెళ్ళ కొట్టినానే చెల్లెలో. పోయి వాళ్ళ ప్రాణం తీసేదా నా చెల్లె, ఆ వాళ్ళ ప్రాణం తీసేదా నా చెల్లె. భార్య మరి భార్యలే మా అమ్మ వదిలిపెట్టు వదిలిపెట్టి బర్రెలంజ నీరుతో కొత్త పోయి.
వద్ద వద్ద అన్నో అన్న బాలవరది రాజు అన్న సూర్యవరది రాజు అన్న. మీకు ఎవరు చెప్పిన బుద్ధులు ఎవరు చెప్పిన జ్ఞానాలే అన్నో అన్న. మేము చెప్పంగానే మీకు కోపం ఆగలేక వదనని దెబ్బ కొడతాము అన్నారు. అందుకే అన్నదవా ఆకలికేమో రుచి తెలియదు, నిద్ర చోటి రేది, దెబ్బ ఆయమేరేది, తిట్టుకు వరుస తెలియదు అన్నారు. అన్న మేము చెప్పంగానే వదిన దెబ్బ కొడితే వదినాన్ని ఆడేవాళ్ళు రేషానికి పాట పాడలేక ఏదైనా మందో మాకో అంటారు, బాయన సెలవని అంటారు. పట్టణంలో ప్రజలోకులు ఏమంటారు, పోరగాళ్ళు పాడ పుట్టినాక అవందాసుకున్న పోరగాళ్ళ వదినాలు జాతే వదినాన్న ప్రాణం తీపించిన పోరగాళ్ళు అంటారు. మేం చేయబట్టి మీ సంవత్సరం ఎందుకు ఆగం కావాలి, మేం చేయబట్టి మీ ఆ సంవత్సరం ఎందుకు కూలిపోవాలి అన్నా. ఇంటికి పోయినాక వదిన దెబ్బ కొట్ట మాట తిప్పమన్న చేతిలో చెయ్యేసి నా తల మీద ప్రమాణం చేస్తే అన్నా నమ్ముకోని ఇంటికి వస్తామన్నా, నమ్ముకోని ఇంటికి వస్తామన్నా అన్న రావే బాలవర్ధి రాజా
చెల్లెలా శివనీలాదేవి, నీలాంటి గుణం మీ వదినలైతే మీకు ఈ గతి రాకపో. చెల్లే, ఈ ఆడి వాళ్ళని నమ్మేది లేదు.
అన్నా
ఎన్నడుకున్నా కానీ మీ మీద పండగ మంటిని మిమ్మల్ని చంపుతానని తలుసుకున్నారు వాళ్ళు. ఆడవాళ్ళు ఇళ్ళలో కొట్టారు కాబట్టి ఇళ్ళలో కొట్టినట్టుగానే ఉండాలి. ఆడవాళ్ళ తెలియకుండా చెల్లెని తమను దూరంగా చదివించిన కావాలని బాలవద్ర అనుకున్నాడు. ఇక్కడ అక్కడ కరాముండమైన దూరానే అది ఎరగటి చేతులు ఎక్కువ భీమవరం మాలిక స్తంభాలు మాలిక స్వామి గుళ్ళు గుళ్ళ పళ్ళు ఉన్నాయి. సూర్యహత్య మహారాజు బుద్ధిగల భూలక్ష్యం చేసుకున్నాడు. ఆమె సంతానం లేకపోతే తోడబుట్టి చెల్లి రాసంగం చేసుకుని ఇద్దరికి ఎవరికి సంతానం లేకపోతే దానం వల్ల దానం విద్య దానం గొప్పదని బల్ల బల్లగట్టి పిల్లగల చదువు చెప్పుదండే చెల్లెలు. రామ చెల్లెలు తమ్ముని ఎడబెట్టుకొని ఎడగల చర్చమైన బయలు దేవ దేవా దేవా. అలా ఏడు కల్లా రామ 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 రామ. ఆవిడ మేడల్లినారు దేవదేవా దేవా. అలలా రెండు మూడు ఏమలైనా రామ రామ రామ.
రామా
ఏయ్!
రాను రాను ఎరగడ చెప్పిన రాను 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 బల్ల ముందు ఏరరా. ఆ బడికాడ ఏరుకో అయ్యా సూర్య రాజా
పిల్లగాళ్ళు తీసుకొని డబ్బల కత్తంలా మరి రోజు బుంతుల వారి సంస్థానము చనిపోయిన మరి గట్టవ్వ గారి మరి తమ్మిని మరి కొడుకులంటే మరి రాజారపు శంకరు, మరి రాజారపు రమేష్ అంటే వీళ్ళిద్దరు ఏం కావాలి?
తమ్ముడు
అల్లుళ్ళు కావాలి. అదే అమ్మ అల్లుళ్ళు కదా.
తమ్ముని కొడుకులు
మరి తమ్మిని కొడుకులైనా మరి శంకరు రమేష్ గారు మరి మా అత్తమ్మ మాకు ఎట్టగానే పడుతుంది.
రమేష్ గారు అరే
మా అయ్యతోడ పుట్టిన మరి మా అత్తమ్మైన గట్టవ్వ గారి ఆత్మశాంతి కావాలి, జీవి ఎవరిది కొట్టుకోవద్దని మరి ఇద్దరు మేనల్లుళ్ళు ఆ తమ్మిని పిల్లలైనా మరి 516 రూపాయలు ఇచ్చి వాళ్ళ అత్తని మరి జ్ఞాపకం చేస్తారు. వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోవిలలే వరమా, వెన్నెల వెన్నెల ఉయ్యాలో ఏదయ్య మీ అత్త గట్టవ్వా, పొత్తుల వారి నల్ల ఉయ్యాలో మీ అత్త గట్టవ్వా.